నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. పిడికిల తలంబ్రాల పెళ్ళి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. వాగేయకారుడు అన్నమాచార్య సంకీర్తనకు తగ్గట్టుగానే శ్రీ గోపయ్య సమేత కళ్యాణ ఘట్టం అత్యంత రమణీయంగా ముగిసింది. కళ్యాణ దంపతులు ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకునే రసవత్తర సన్నివేశం భక్తులను మంత్రముగ్ధులను చేసింది. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం రాయిగూడెంలో శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెనుగంచిప్రోలు శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి దేవస్థానం ప్రధాన అర్చకులు మర్రెబోయిన సూరిబాబు గురుస్వామి మార్గదర్శకంలో అర్చకులు గోపాలకృష్ణ, పురోహితులు లక్ష్మణ శర్మ కళ్యాణాన్ని వేద మంత్రాల నడుమ జరిపించారు. కళ్యాణం ప్రధాన నిర్వాహకులు కొప్పుల వెంకన్న గురుస్వామి ఆధ్వర్యంలో దీక్షా స్వాములతో కలిసి రాయగూడెం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఖమ్మం మహోత్సవాన్ని ఉమ్మడి ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా రాయిగూడెం పరిసర ప్రాంత భక్తులు పెద్ద సంఖ్యలో తిలకించారు. కళ్యాణానికి ముందు అన్నప్రసాద వితరణ జరిపారు. కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతానికి గురుస్వాములు, దీక్షాస్వాములు, భక్తులు, దాతలకు నిర్వాహకులు ధన్యవాదాలు ప్రకటించారు. కళ్యాణ పీటలపై కొప్పులవాణి వెంకన్న స్వామి, సమత నరసింహారావు, శిరీష వెంకన్న దంపతులు ఆసీనులయ్యారు. కార్యక్రమంలో గురుస్వామి కొప్పుల వెంకన్న స్వామి, దీక్షాస్వాములు నాయని పుల్లయ్య, పరిమిశెట్టి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా శరణం. ఈరోజు కామేపల్లి మండలం రాయగూడెం గ్రామంలో ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ గోపయ్య స్వామి సమేత తిరుపతమ్మ అమ్మవారి యొక్క కళ్యాణం మన గ్రామంలో అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం అర్చకులు మరియు దేవస్థానం వేద పండితుల ఆధ్వర్యంలో వెంకన్న గురుస్వామి ఆధ్వర్యంలో జరిగింది. అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం.